జయ గురుదత్త. ఈ పూట కాస్త అన్నం ఉండిపోతే కాప్సికమ్ రైస్ చేస్తున్నాను. శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ధనియాలు, దాల్చిన చెక్క, మిరియాలు, ఎండు కొబ్బరి, మిరపకాయలును మూకుట్లో ఇవన్నీ కాస్త దోరగా వేయించేసుకుని నూనె వేయక్కర్లేదు. మిరపకాయలు వేసినప్పుడు ఒక రవ్వ వేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇవి చల్లారి పెట్టేసుకోవాలి. అదే మూకుట్లో కాస్త నూనె వేసి ఆవాలు, వేరుశనగ గుళ్ళు, కాస్త ఇంగువ, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు ఉప్పు కూడా వేసేసి క్యాప్సికమ్ ముక్కల్ని అలాగే ఒకే మిరపకాయ ముక్కను వేస్తే కారం పట్టి బాగుంటుంది. ఇప్పుడు టమాటాలు, పచ్చి బఠానీలు వేసి మూత పెట్టుకుని ఈ పౌడర్ చేసేసుకోవాలి. ఇప్పుడు అన్నాన్ని ఇలా చితిపేసుకుని ఈ వేగిన ముక్కల మీద వేసేసి ఒకసారి ఇలా కలిపేసుకుని అడుక్కి పైకి ఈ పౌడర్ జల్లుకోవడమే. మనకి కారానికి తగినట్టుగా జల్లుకోవాలన్నమాట. పిల్లలుంటే కాస్త తక్కువ వేసుకోవచ్చు, కారం తినేవాళ్ళు ఉంటే ఒక రవ్వ ఎక్కువ వేసుకోవచ్చు. కమ్మగా బాగుంటుంది. ఇష్టమైతే ఒక నిమ్మకాయ చెక్క కూడా ఇలా పక్కన పెట్టుకుని పిండుకుంటే బ్రహ్మాండంగా.